Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా మనకి బంగాళాఖాతంలో అయితే రానున్న ఇరవై నాలుగు గంటలు ఒక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. గత వీడియోలో మనం చెప్పుకొచ్చినట్టుగానే ఇరవై నాలుగు గంటల అల్పపీడనం ఏర్పడి రానున్న మూడు రోజుల వరకు, అంటే ముఖ్యంగా ఇరవై ఆరు, ఇరవై ఏడు అలాగే ఇరవై ఎనిమిదో తారీఖుల వరకు మనకు విస్తారంగా వర్షాలు, అదేవిధంగా అక్కడక్కడ భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో కురిపించేందుకు ఒక అల్పపీడనం అయితే ఏర్పడుతుంది. దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియోని స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం పక్కన ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి బంగాళాఖాతంలో బలమైన మేఘాల గుంపు అంటే ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే మనకి రానున్న ఇరవై నాలుగు గంటలు ఒక అల్పపీడనంగా మారి తదుపరి నలభై ఎనిమిది గంటల్లో మనకి ఒక తీవ్ర అల్పపీడనంగా మారుతూ ఇది ఒడిశా మీదుగా, అదేవిధంగా ఛత్తీస్గఢ్, ఉత్తర మధ్యప్రదేశ్ మీదుగా ఉత్తరప్రదేశ్ వైపు వెళ్ళే అవకాశం అయితే మనకు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుందండి. సో ఈ అల్పపీడన ప్రభావంతో మనకి తెలుగు రాష్ట్రాల్లోని రానున్న మూడు రోజుల వరకు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో వర్షాలు ఎక్కడెక్కడ కురుస్తాయో కూడా మనం వీడియో చివరిలో తెలుసుకుందాం. అదేవిధంగా ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ మనం చూసుకుంటే మనకి తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల్లో అంటే ముఖ్యంగా హైదరాబాద్, విశాఖపట్నం, అదేవిధంగా విజయవాడ, అనంతపురం, కర్నూలు, కడప, అదేవిధంగా మనకి తెలంగాణలో చాలా జిల్లాల్లో, ఆంధ్ర ఆంధ్ర ఆంధ్రాలోని చాలా జిల్లాల్లో ప్రస్తుతం మనకి నిర్మలమైన ఆకాశమే మనకు కనిపిస్తుంది. ఎక్కడ కూడా మేఘావృతమైన ఆకాశం అయితే ప్రస్తుతం మనకు కనిపించడం లేదండి. సో ఇదన్నీ ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ ద్వారా ఉన్న సమాచారం. ఇక రానున్న ఇరవై నాలుగు గంటల పాటు అంటే వర్షపాతం రేపు ఉదయం వరకు ఎక్కడెక్కడ నమోదే అవకాశం ఉందో ఒకసారి చూసుకుంటే ముఖ్యంగా మనకి రానున్న ఇరవై నాలుగు గంటల్లో మనకి ఉత్తర ఆంధ్రాలో ఉత్తరాంధ్రలోని మనకి పలు ప్రాంతాల్లో మనకి అధిక చోట్ల వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా చూసుకుంటే పార్వతీపురం మన్యం జిల్లాలో కావచ్చు, అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పుగోదావరి, అదేవిధంగా కాకినాడ జిల్లాలో మనకి పలు ప్రాంతాల్లో మనకి అధిక వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. ఇంకపోతే అక్కడక్కడ భారీ వర్షాలు కూడా మనకి ఈ ప్ర ఈ జిల్లాలో నమోదే అవకాశం కనిపిస్తోంది. ఇంకపోతే మనకి శ్రీకాకుళం, విశాఖపట్నం, అదేవిధంగా విజయనగరం జిల్లాలో మనకి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ మనకి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న ఇరవై నాలుగు గంటల్లో మనకి కనిపిస్తోందండి. ఇకపోతే మనకి ఏలూరు జిల్లా కావచ్చు, పశ్చిమ గోదావరి, అదేవిధంగా కోనసీమ జిల్లా, బాపట్ల, విజయవాడ, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో మనకి విస్తారంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే లేదు. అక్కడక్కడ మాత్రమే మనకి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి ఈ జిల్లాలో కనిపిస్తోంది. తెలంగాణ విషయానికి వస్తే మనకి ఆ ఛత్తీస్గఢ్ను ఆనుకొని ఉన్న ప్రాంతాలు, అదేవిధంగా మనకి ఒడిస్సా దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ములుగు, భూపాలపల్లి, అదేవిధంగా వరంగల్, కరీంనగర్, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం, అదేవిధంగా మనకు చూసుకుంటే పెద్దపల్లి జిల్లా రామగుండం వైపుగా మనకి వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అదేవిధంగా మనకి హైదరాబాద్ సహా జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. దక్షిణ తెలంగాణలో కూడా మనకి అక్కడక్కడ వర్షాలు మాత్రమే ఉండే అవకాశం ఉంది. కర్నూలు, నంద్యాల జిల్లాలో మనకి చెదురుమదురు తుంపర్లు ఒకటి లేదా రెండు చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. ఇంకపోతే మనకి ప్రకాశం జిల్లా, నెల్లూరు, అదేవిధంగా తిరుపతి జిల్లా, కడప, అనంతపురం, సత్యసాయి, తిరుపతి సత్యసాయి, అన్నమయ్య జిల్లాలో మనకి ఒకటి లేదా రెండు చోట్ల మనకి పది నుండి పదిహేను నిమిషాల పాటు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి రానున్న మూ ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తుంది. అంటే ఇరవై నాలుగు గంటల్లో మనకి అధికంగా వర్షాలు అయితే మాత్రం ఉత్తరాంధ్రలోనే ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇకపోతే మనకి రానున్న మూడు రోజుల వ్యవధిలో అంటే ఇరవై ఏడు, ఇరవై ఇరవై ఆరు, ఇరవై ఏడు అలానే ఇరవై ఎనిమిది తేదీల్లో అంటే రేపటి నుండి మనకి శుక్రవారం వరకు మనకు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ ప్రాంతాల్లో అధికంగా ఉండబోతున్నాయి చూసుకుంటే మనకి రానున్న ఇరవై నాలుగు మూడు రోజుల వ్యవధిలో అంటే డెబ్బై రెండు గంటల్లో మనకి ఉత్తరాంధ్రలోని అనేక ప్రాంతాల్లో విస్తారంగా భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. విస్తారంగా మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుందండి. చూసుకుంటే మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అదేవిధంగా మనకి అల్లూరి సీతారామరాజు డిస్టిక్, పార్వతీపురం మన్యం జిల్లా, కోనసీమ, ఏలూరు, అదేవిధంగా మనకి తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల్లో మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు మనకి ఇరవై ఆరు, ఇరవై ఏడు అలానే ఇరవై ఎనిమిదవ తారీఖుల్లో మనకు కనిపిస్తోందండి. ఇంకపోతే మనకి మధ్యాంధ్ర జిల్లాలోని విజయవాడ, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాలో మనకి పల్నాడు జిల్లాలో మనకి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇంకా కర్నూలు, నంద్యాల, అదేవిధంగా మనకి ప్రకాశం జిల్లాలోని ఉత్తర భాగాల్లో మనకి అక్కడక్కడ మనకి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న మూడు రోజుల వ్యవధిలో కనిపిస్తోంది. తిరుపతి, ప్రకాశం, తిరుపతి మరి దక్షిణ ప్రకాశం, నెల్లూరు, అదేవిధంగా చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాలో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ తేలికపాటి చిరుజల్లులు మనకి ఇరవై ఏడవ తారీఖు, ఇరవై ఎనిమిదవ తారీఖు మనకి కనిపించే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా మనకు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అధికంగా వర్షాలు మనకి కాస్తంత మనకి ఈశాన్య భాగాల్లో అంటే మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ములుగు, భూపాలపల్లి, అదేవిధంగా మనకి వరంగల్, మిర్యాల మిర్యాలగూడ, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, పెద్దపల్లి, మహబూబాబాద్ జిల్లాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకపోతే మనకి ఉత్తర తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ, అదేవిధంగా దక్షిణ తెలంగాణ జిల్లాలో మనకి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో అయితే మనకి అల్పపీడన ప్రభావం ఇరవై ఆరు, ఇరవై ఏడు అలానే ఇరవై ఎనిమిదవ తారీఖులో మనకు కనిపించబోతోంది. అధికంగా వర్షాలు కురిసే ప్రాంతాలు అయితే మనకి ఈశాన్య తెలంగాణ, అదేవిధంగా ఉత్తర ఉత్తరాంధ్ర ప్రాంతం, మధ్యాంధ్ర ప్రాంతం, గోదావరిలో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. రాయలసీమలో మనకి పాక్షిక ప్రభావం, దక్షిణ తెలంగాణలో కూడా మనకి పాక్షిక ప్రభావం మాత్రం ఉండే అవకాశం ఉంది. కొంతమేర మనకి రాయలసీమలో వర్షాలు ఎక్కడైనా బాగా కురుస్తాయంటే అది కర్నూలు, నంద్యాల జిల్లాలో తప్ప మిగతా చోట్ల మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. కానీ కోస్తాంధ్రలో అప్ టు మనకి శ్రీకాకుళం నుంచి గుంటూరు వరకు అధిక వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఈ అల్పపీడనం ద్వారా మనకి మనకి పుష్కలంగా కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. అదేవిధంగా మనకి అల్పపీడనం కదిలి ఎలా కదులుతుంది అనేది ఒకసారి చూసుకుంటే మనకి అల్పపీడన ప్రాంతం అయితే మనకి భువనేశ్వర్ దగ్గర అంటే కోల్కతా దగ్గర మనకి ఏర్పడుతుంది. మరి అక్కడ అల్పపీడనం ఏర్పడుతుంది కదా, మరి కింద ఎందుకు వర్షాలు పడుతున్నాయి అంటే మనకి ఋతుపవనాల టైంలో మనకి అల్పపీడనం పైన ఏర్పడితే కింద భాగాల్లో మనకి అంటే సౌత్ వెస్ట్ క్వాడ్రంట్లో మనకి ఎక్కువగా వర్షాలు నైరుతి నైరుతి వైపు ఉన్న ప్రదేశాల్లో మనకి అధికంగా వర్షాలు కురుస్తూ ఉంటాయండి. సో అక్కడ అల్ప ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతూ మనకి నెమ్మదిగా ఇది ఉత్తరప్రదేశ్ వైపు అంటే జార్ఖండ్, అదేవిధంగా మనకి ఉత్తరప్రదేశ్ వైపు కదిలే అవకాశం ఉంది. కాబట్టి ఈ అల్పపీడన ప్రభావం తెలుగు రాష్ట్రాల్లోని ఛత్తీస్గఢ్ తెలుగు రాష్ట్రాల్లోని అదేవిధంగా ఛత్తీస్గఢ్, ఒడిస్సా మీద అధిక ప్రభావం చూపించ చూపించే అవకాశాలు అయితే మనకి రానున్న రోజుల్లో ముఖ్యంగా రేపటి నుండి మనకి శుక్రవారం వరకు కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. అదేవిధంగా మనకి వీడియోస్ అయితే నేను రేపటి నుంచి డైలీ చేయడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా చూసుకుంటే అల్పపీడన ప్రభావం మనకి ఏ రోజు ఏ విధంగా ఉండబోతుంది, ఎక్కడెక్కడ మనకి వర్షాలు కురుస్తాయి అనేది కూడా మనకి రేపటి నుండి కూడా డైలీ వీడియోస్ అయితే అల్పపీడన ప్రభావం పోయే వరకు కూడా మనం వీడియోలు చేయడం జరుగుతుంది. సో ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఎప్పటికైతే సెలవండి. మరొక వీడియోతో మళ్ళీ మనం రేపు కలుసుకుందాం. Thank you for watching అండి.